బాల వికాసాలో మోడర్న్ అవేర్నెస్ సొసైటీ ఆధ్వర్యంలో ట్రాన్స్జెండర్లకు సైబర్ సెక్యూరిటీ మరియు డిజిటల్ మీడియా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సైబర్ క్రైమ్ ఏసీపీ విజయ్ కుమార్ మాట్లాడుతూ ట్రాన్స్జెండర్లకు చట్టపరమైన గుర్తింపు హక్కు, సమాన అవకాశాలు మరియు ఉపాధిలో వివక్షత లేని హక్కు, గృహ ప్రవేశం, విద్యలో సమానత్వం ఉంటుందని మరియు వారిపై ఎలాంటి వివక్షత లేకుండా వారు సమాజంలో అన్ని అభివృద్ధి ఫలాలు పొందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో చేపట్టినట్లు తెలిపారు. సామాజికవేత్త మరియు ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ అడ్వైజర్ మాట్లాడుతూ ట్రాన్స్జెండర్ వ్యవస్థలో మార్పు అనేది రావాలి. గతంలో కంటే ఇప్పుడు ట్రాన్స్జెండర్లకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశాలను కల్పించడం జరిగింది అన్నారు. మొన్నటికి మొన్న రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ట్రాన్స్జెండర్లను హోంగార్డుగా నియమించడం జరిగింది అన్నారు. ఇలాంటి మరెన్నో అవకాశాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించబోతోంది అని తెలిపారు. సమూల మార్పులు జరిగే క్రమంలో మీరు ఈ బెగ్గింగ్ విధానాన్ని విడిచిపెట్టి మీకు సమాజంలో ఒక పేరు తెచ్చుకోవటానికి ప్రయత్నించాలని అన్నారు. అతి త్వరలో ప్రతి నియోజకవర్గంలో శాసనసభ్యులను కలిసి నియోజకవర్గంలో ఎంతమంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు, వారికి ఏం వసతులు కావాలో తెలుసుకుందామని వారు తెలియజేశారు. Transgender community state president Laila మాట్లాడుతూ ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి సమాన హక్కులు ఉంటాయని మన రాజ్యాంగం మనకు చెప్తోంది అన్నారు. ఇక్కడ వ్యక్తి అనే పదం ఆడ మగకు మాత్రమే కాదని ట్రాన్స్జెండర్లకు కూడా వర్తిస్తుందని, దేశంలో ప్రతి ఒక్కరికి ఉపాధి, విద్య, ఆరోగ్య సంరక్షణతో పాటు అన్ని పౌర హక్కులు ఉంటాయని, కాబట్టి ఈ హక్కులను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా పాలకవర్గ సభ్యులు బిళ్లా రమణారెడ్డి, ప్రధాన కార్యదర్శి రంజిత, ట్రాన్స్జెండర్లు పాల్గొన్నారు.